పాపం దేవుడి వాటర్, ఈ పవిత్రమైన వాటర్ని నేను అపవిత్ర అపవిత్రమైన పనులు చేశాను. ఇక్కడ చేతులు కడుక్కున్నాను నాకు తెలియకుండా. సో ఇప్పుడు నేను చేసిన తప్పుని సరిదిద్దుకుంటాను. చేసుకో ఆ బట్టలు, ఆ జపనీస్ బట్టలు చాలా బాగున్నాయి కానీ అడిగితే, ఛీ అమ్మ తొక్కలో వాళ్ళు పొట్టిన వాళ్ళ బట్టలు ఎవడేసుకుంటాడు, వాళ్ళు మా దేశానికి వచ్చి రచ్చ రచ్చ చేసిపోయారు. ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఆ బ్యాక్ కనిపిస్తుంది కదా స్ట్రీట్, అది నీనంజకా స్ట్రీట్ అనమాట దాని పేరు. Hi friends, welcome to China Alludu YouTube channel. ఈరోజు జపాన్లోని మన Kyoto సిటీలో ఉన్నాము. ఈ సిటీ ఫేమస్ ఏంటంటే ఇక్కడ మంచి మంచి టెంపుల్స్ ఉన్నాయి, బుద్ధిజం సంబంధించిన టెంపుల్స్ అండ్ అలానే జపనీస్ గాడ్స్కి సంబంధించిన టెంపుల్స్ కూడా ఉన్నాయి. అండ్ ఈ city is one of the famous city for the travellers and tourist అనమాట. సో ఇక్కడికి రకరకాల కంట్రీస్ నుంచి టూరిస్టులు వస్తారు. ఈ ప్లేస్ చాలా లైవ్లీగా ఉంటుంది. లాస్ట్ వీడియోలో చూసాం కదా, మొత్తము sakura flowers, I mean cherry blossoms ఉంటాయి ప్రతి చోట, చెర్రీ ఫ్లవర్స్, అండ్ చాలా వండర్ఫుల్గా ఉంటుంది. అండ్ ఈరోజు మీకు టెంపుల్ చూపిస్తాను, అది కొడదాయిజీ టెంపుల్. యా, కొడదాయిజీ టెంపుల్ ఏంటంటే బుద్ధిజానికి సంబంధించిన బుద్ధిజానికి సంబంధించిన టెంపుల్ అనమాట ఇక్కడ. సో బుద్ధుడి ఎవల్యూషన్స్ అవన్నీ ఇక్కడ ఉంటాయంట. వెళ్ళేసి మొత్తం చూద్దాము. అవన్నీ చూసే ముందు ముందుగా నాకు ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా టైం వేస్ట్ చేయొద్దు, వెళ్ళిపోయి మనం కూడా ఆ కొడాయిజీ టెంపుల్ చూద్దాం ఎలా ఉందో. సో ఎవరు స్కిప్ చేయొద్దు, ఓకే let's go. కొండ చాలా దూరంగా ఉంది, ఎక్కాలంటే గుండెల్లో అలుపు వస్తుంది. ఎంత ట్రై చేసినా వెయిట్ తగ్గట్లేదు. సో మేబీ japan trip నుంచి వెళ్ళేసరికి నేను వెయిట్ తగ్గుతానో లేదో ఏమో తెలియదు, కానీ దాదాపు ఐదారు కేజీలు పెరిగే ఛాన్సెస్ అయితే పుష్కలంగా ఉన్నాయి. ఎందుకంటే రోజు తినే ఫుడ్ చాలా డెలీషియస్ ఉంది, మామూలు డెలీషియస్కి లేదు. అండ్ రోడ్డు మొత్తం చూసారా, స్ట్రీట్స్ అన్నీ ఇలా ఉంటాయి. ఎంత నీట్గా ఉన్నాయంటే చాలా నీట్గా ఉన్నాయి. ఇక్కడ డస్ట్ ఏమాత్రం ఉండదు. And everything will be cleaned every day. It's a very awesome place. ఇక్కడ ఇల్లులు చూసారంటే చూడండి, అన్ని ఇల్లులు చెక్కలతో కట్టిన ఇల్లులే ఉన్నాయి దాదాపు. చాలా ఫేమస్ అన్నమాట. సో సూపర్ ఉంటుంది. వెళ్దాము, చెక్ చేద్దాము. ఇంకా కొండ ఇంకా కొండ చాలా దూరంలో ఉంది, ఆ పైకి ఎక్కాలి. ఎక్కేలోగా గుండెల్లో పోటు వచ్చేట్టు పోటు గుండెల్లో పోటు వచ్చేట్టు ఉంది ఎక్కేలోగా. సో వెళ్ళేసి చూడాలన్నమాట మొత్తము. మొత్తం చూపిస్తాను మీకు కూడా. నాకైతే ఫుల్ ఎగ్జైట్మెంట్గా ఉంది Japan trip. Very nice. Friends, ఇక్కడ జపనీస్ వాళ్ళవి ట్రెడిషనల్ క్లోత్స్ కిమోనో ఉన్నాయి. కిమోనో సో భలే ఉన్నాయి కదా. ఇవి రెండు తీసుకోవచ్చు, అలానే కొనుక్కోవచ్చు కూడా. సో ఆ బట్టల్ని కిమోనో అంటారు. మన వైఫ్ చైనీస్ కాబట్టి చైనీస్కి వాళ్ళకి పడదు కాబట్టి సో నన్ను కూడా ఎంకరేజ్ చేయట్లేదు, ఆ బట్టలు వేసుకొనియట్లేదు నన్ను, వీళ్ళకి వీళ్ళకి పడదు కాబట్టి. చాలా వండర్ఫుల్గా ఉన్నాయి. కపుల్స్ అయితే ఇక్కడికి వచ్చేసి మంచిగా ఫొటోస్ తీసుకుంటున్నారు అండ్ చాలా ఎక్సలెంట్గా వస్తాయి ఫొటోస్. ఆ డ్రెస్సులు వచ్చేసి అవర్కి ఫోర్ థౌజండ్ జపనీస్ కరెన్సీ, అంటే మన రూపాయల దాదాపు రెండు వేల రూపాయలు ఉండొచ్చు గంటకి. సూపర్, చాలా బాగుంది కదా.
干啥？
సో సింజే సో
<laughs> 不是我。
సో ఎందుకు వేసుకోవు ఆ బట్టలు, ఆ జపనీస్ బట్టలు చాలా బాగున్నాయి అని అడిగితే, ఛీ అమ్మ తొక్కలో వాళ్ళు పొట్టిన వాళ్ళ బట్టలు ఎవడేసుకుంటాడు, వాళ్ళు మా దేశానికి వచ్చి రచ్చరచ్చ చేసిపోయారు, మా చైనాకి వచ్చి రచ్చరచ్చ చేశారు, వాళ్ళ ఎవడేసుకుంటాడు, ఏదో నువ్వు వెళ్తానే కాబట్టి జపాను నువ్వు తోడుగా ఉండాలని నీకు తెలియదు కాబట్టి నేను వచ్చాను, అంతేగాని లేకపోతే ఎవడొస్తాడు ఈ తొక్కలో కంట్రీకి అని తొక్కలో బిల్డప్లు ఇస్తుంది. అది అట్టుంటుంది ఎల పని, డ్రాగన్ వాళ్ళ పని ఇట్టుంటుంది అనమాట. చూసేసమ్మా షూస్ ఇదమ్మా లేయర్.
对的，
ఇక్కడ టెంపుల్ దగ్గర రెస్ట్ తీసుకోవడానికి కూడా ప్లేసులు ఇచ్చాడు. బట్ నాకు తెలిసి అవి డబ్బులు కట్టాలనుకుంటే వీటికి. ఏమో పిల్లలు కూడా కొండలు ఎక్కుతున్నారు, తున్నపోతులు ఉన్నారు, నేను ఎక్కలేకపోతున్నాను.
这是干啥的？先从这里看看吧。哦，我们还是这不上，他们是在这个地铁上来的。
వాళ్ళు ఏం చెప్తున్నారంటే టెంపుల్ లోపల వీడియోలు తీయకూడదని చెప్తున్నారు. టికెట్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ అనమాట. సో అంటే మనకి త్రీ హండ్రెడ్ రూపీస్ హాఫ్ ఉంటుంది కదా మన కరెన్సీలో, త్రీ హండ్రెడ్. వీడియోలు మాత్రం తీయకూడదని చెప్తున్నారు. ఓకే అని చెప్పాను.
这不可以吗？
నంజి
就专门敲那个吗？
So beautiful. లోపలికి వెళ్ళేసి టెంపుల్లో ఏముందో చూద్దాము. కొంచెం వీడియో షేక్ అవుతుంది, but I think you don't mind seeing it. ఎందుకంటే వీడియో తీయకూడదని చెప్పారు, బట్ నేను తీస్తున్నాను.
你知道这是什么木的吗？这不是，这个你知道是什么木的吗？金丝楠木。金丝楠木会有一种香气，也不知道这个是不是金丝楠木？不是的。
సామురాయిస్ ఉన్న ప్లేస్ ఇది.
嗯
అండ్ వాళ్ళు చనిపోయిన తర్వాత ఇక్కడ వాళ్ళ అస్థికలని, శవాలను ఇక్కడ పెట్టారనమాట.
嗯嗯嗯，
సో వాటిని దేవుళ్ళ కొలుస్తున్నారు. ఓల్డ్ హౌస్, మేబీ దీనికి ఏదో చరిత్ర ఉంటుంది. ఆ చరిత్ర వాళ్ళు జపనీస్లో రాసుంటారు, బట్ మనకైతే తెలియదు కాబట్టి ఏం చేయలేం. గోలయ్యా.
四川有的是，是吧？
బ్యాంబూ చెట్లు సూపర్ ఉన్నాయి.
我第一次看这么高的。
సుమా సాక
嗯，等到你再去四，等你再去四川，我也去。
భలే ఉంది కదా బ్యాంబూ చెట్లు పెద్ద పెద్దవి. టెంపుల్ అయితే చాలా బాగుంది అండ్ చాలా బ్యూటిఫుల్గా ఉంది లోపల మొత్తం. నాకు తెలిసి అన్నీ నేను వీడియో అన్నీ ఇంపార్టెంట్ స్పాట్స్ అన్నిటిని నేను కవర్ చేసినట్టున్నాను. కవర్ చేయకపోతే మీరు యూట్యూబ్లో చూసుకోండి. అండ్ డే టైం అయిపోయింది. ఇక్కడ జనం చూడండి, ఆల్రెడీ ఫుల్గా వచ్చారు.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఆ బ్యాక్ కనిపిస్తుంది కదా స్ట్రీట్, అది నీనంజకా స్ట్రీట్ అనమాట దాని పేరు. సో ఆ నీనంజకా స్ట్రీట్ మొత్తం షాపింగ్ మాల్స్, చిన్న చిన్న షాపింగ్ స్టాల్స్, రెస్టారెంట్, హోటళ్ళు ఉంటాయి. అండ్ ఆ ప్లేస్ చాలా లైవ్లీగా ఉంటుంది. నైట్ టైం అయితే ప్లేస్ ఇంకా చాలా లైవ్లీగా ఉంటుంది. వెళ్ళి మనం కూడా ఒకసారి చూద్దాము. కుదిరితే నైట్ టైం వచ్చి మళ్ళీ చూద్దాము. బట్ డే టైం ఆల్రెడీ వచ్చాం కాబట్టి వెళ్ళి ఇప్పుడు దాన్ని కూడా చూపిస్తాను మీకు. సో ఎవరు వీడియో స్కిప్ చేయకండి, కంప్లీట్గా చూడండి. జపనీస్ అమ్మాయిలు మామూలుగానే బాగుంటారు, స్కిన్ ఫెయిర్ స్కిన్తో, సాఫ్ట్ స్కిన్తో ఉంటారు. అందులోనూ వాళ్ళు అట్లాంటి కలర్ఫుల్ ట్రెడిషనల్ బట్టలు వేస్తే ఇంకా చాలా అందంగా ఉంటారు. ఇక్కడ ట్రెడిషనల్ బట్టలు ఉన్నాయి.
这也是卖衣服的地方，我给你买一个。
Вот здесь вот, вот это здесь подержанный магазинчик. Тут уже цены подешевле.
这没有男的。
Вот такие тарелочки, все такое. Можете что-то здесь зайти, можно внутрь посмотреть у него.
ఈ లోటస్
Но только, по-моему, это мужские. Женская? Мужские такой цвет не носят. Не носят такой? Нет, мужчин такой цвет не носят.
నాందబే
这是男的，要给你买一个。
Можно туда к нему зайти, у него тоже там антикварный. Тут и посудка чуть-чуть есть.
That's a new song. Hello. Hello. Do you have clothes for men?
Sorry, no, we don't have.
Only for women.
Yeah.
没有男的。
没有男的，都是女孩子。
哦。
వాడి దగ్గర ఓన్లీ ఆడవాళ్ళకి మాత్రమే చెప్పులు బట్టలు ఉన్నాయి, మగాళ్ళకి బట్టలు లేవు. అండ్ ఏంటంటే ఎక్కడైనా రెస్టారెంట్లోకి వెళ్ళేటప్పుడు కానీ షాపుల్లోకి వెళ్ళేటప్పుడు కానీ ఎనీ ప్లేసుల్లో షూస్ ఇప్పాల్సిందే కంపల్సరీగా. షూస్ ఇప్పి సాక్సులతో వెళ్ళాలి.
这真的
సమ్మదోస.
要小门内，我买一个，四个视频包，我差不多也得嗯七八千吧，是吧？
对。
那我买。下次我去美国的时候，下次我去美国回来，我就会买一个，老公。
好。
你必须带我去一点，去一趟这地方。这是我不是向往，啊，这是我觉得不去一趟不行的地方，是不是？
好好。
好吧。哦，好的。哎呀妈！
సో ఇక్కడ నుంచి చూస్తే వెనక్కి కొండ మీదకి ఉన్నాం కాబట్టి పైనుంచి కిందకి భలే కనిపిస్తుంది.
哎，这也真漂亮。
ఇక హువాంగ్ ఇక బాయ్.
啊，大家都能。
啊，你不让啊？
మామూలుగా లేదు టెంపుల్.
人家不让啊。
అసలు అందమైన అమ్మాయిలు, కలర్ఫుల్ అమ్మాయిలు, తైవాన్ అమ్మాయిలు, జపాన్ అమ్మాయిలు, చైనా అమ్మాయిలు మామూలుగా లేరు. ఎక్కడ చూసినా అమ్మాయిలు అమ్మాయిలే. ఏ 对呀，人喜欢看，人喜欢看美女呀。
这小美女呢哈？这漂亮的小美女呢？对，我知道。
哎呀， <laughs> సూపర్. చూడండి ఇక్కడ
就是不爱看媳妇儿是吗？
你看那个，我也喜欢二十个小时看。
这是什么啊？
你你用那个可以了，不要这样去说。上面上面，对，అది దేవుడికి అట్లా వాటర్ పోయాలన్నమాట. పాపం తప్పుగా అపార్థం చేసుకుని ఇందాక మేము చేతులు కడుక్కునేదని, అలా చేతులు కడుక్కునేది కాదు.
我一会儿接了还要搁这里。
పాపం దేవుడి వాటర్, ఈ పవిత్రమైన వాటర్ని నేను అపవిత్ర అపవిత్రమైన పనులు చేశాను. ఇక్కడ చేతులు కడుక్కున్నాను నాకు తెలియకుండా. సో ఇప్పుడు నేను చేసిన తప్పుని సరిదిద్దుకుంటాను. ఓకే, వాటర్ బట్టి దేవుడా నన్ను క్షమించు. పైజలే దేవుడా క్షమించు. అవులే క్షమించు దేవుడా. అదే అవులే.
放不上去。我觉得东京这个事情最大的困难困难点在于放不上去。
బ్యూటిఫుల్. సో మస్తు ఉందన్నమాట. అండ్ ఈ టెంపుల్లో ఉన్న దేవుడు ఎవరో తెలియదు కానీ నాకైతే ఇందాక నేను చేసిన తప్పుని దేవుడు నాకు తెలిసి క్షమించే ఉంటాడు, క్షమించే ఉంటాడని అనుకుంటున్నాను.
గోపురాలు కట్టారు ఫ్రెండ్స్ ఇక్కడ అన్ని దేవుడి. అండ్ ఇక్కడ నుంచి చూస్తే అవుట్ సైడ్ వ్యూ మామూలుగా లేదు, సిటీ వ్యూ. కుప్పలు కుప్పలు ఛాయ. లోపలికి టికెట్ వచ్చేసి five hundred. Two tickets please. Thank you. So temple లోపలికి టికెట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్, అంటే మనకి ఇరవై ఐదు రూపాయలు ఏమో పడవచ్చు అనమాట. ఫైవ్ హండ్రెడ్ అంటే రెండు వందల యాభై రూపాయలు పడుద్ది చైనీస్ కరెన్సీలో ఇరవై రూపాయలు.
你要不要洗？
ఓ ఊసీలా థాయిలాండ్లో అల్సో. ఎంట్రన్స్ మాత్రం మామూలు లేదు. అండ్ నాకు ఇక్కడ ఒక కాన్సెప్ట్ మాత్రం బాగా నచ్చింది ఫ్రెండ్స్, అన్ని టెంపుల్స్ అన్ని చెక్కలతోనే కట్టారు వీళ్ళు. ఇవి అప్పట్లో సామ్రాయి వాళ్ళు లేచింది. ఓకే, అండ్ ఇప్పుడు ఇది ట్రై చేద్దాం. చేతులు జారిపోతున్నాయి. నాకు ఖాళీలా స్వీగా చాలా కష్టం. చిన్నదైతే ఎట్టో పైకి లేచింది కానీ పెద్దది అసలు లేవట్లేదు. బట్ అప్పట్లో సామురాయిస్ వాళ్ళందరూ ఇవి వాడేవాళ్ళంట. సో అంత వెయిట్ ఉన్న వాటిని వాళ్ళు వాడారంటే అంత బలం ఉందో అర్థం చేసుకోండి వాళ్ళకి. లోపల ఉన్న దేవుడు ఇలా ఉన్నాడు. అందరు పక్కన ఫారినర్స్ ఏది కనిపిస్తుంది దండలు పెట్టుకుంటున్నారు. దండం పెట్టుకొని అందరూ. ఎందుకు మందు బాటిల్ పెట్టారు దేవుడి దగ్గర? వాళ్ళు అక్కడ దేవుడి దగ్గర మందు బాటిల్ పెట్టారు ఫ్రెండ్స్. మేబీ హోలీ మందేమో అది.
సో ఇక్కడ దేవుడు ఉన్నాడు. అండ్ నాకు తెలిసి అది గోల్డ్ కోటెడ్ అనుకుంటా, దాన్ని ఏమంటారు నాకు కూడా తెలీదు. అదిగోండి వీళ్ళు ఏం చేస్తున్నారంటే అక్కడ ఒకటి ఉంది బాధేది, అది అంటే బెల్ అనమాట అది. అట్లా వాళ్ళు కాళ్ళ మీద మోకరించి బెల్తో అలా కొడుతున్నారు.
I know you did good. You made a wish. Uh, I wish I will my, make myself happy. What did you wish? That was my wish. What is your wish?
I wish that I
You know, get your own.
I wish that I
You get a house. Ah, okay. You get it.
Something when I grow up.
Oh, no.
I
我的心里。
చూమా.
什么？那是那是。
కుయ్. ఓకే ఫ్రెండ్స్, అయితే ఈరోజు మనం క్యోటోలో మన ట్రావెలింగ్ టూర్ ఇలా ముగిసింది. అండ్ క్యోటోలో ఈరోజు మనం కియోమిజుదేరా టెంపుల్ ఒకటి చూసాము. చాలా ఎక్సలెంట్గా ఉంది. అక్కడ లోపల చాలా దేవుళ్ళు ఉన్నారు. అండ్ చూడ్డానికి కూడా వ్యూ, అది కొండ మీద ఉంది కాబట్టి వ్యూ చాలా బాగుంది. ఇంకొకటి కొజాదర టెంపుల్ చూసాము. ఆ కొజాదర టెంపుల్లో బుద్ధుడు ఉన్నారు. అండ్ మోర్ ఓవర్ అక్కడ సామురాయ్ అనమాట. అప్పట్లో యుద్ధాలు చేసిన పెద్ద సామురాయి, సామురాయి వైఫ్, వీళ్ళిద్దరిని అక్కడ సమాధులు పెట్టేసి ఒక టెంపుల్ కట్టేసి దేవుళ్ళలాగా పూజిస్తున్నారు. సో ఇవి రెండైతే మనం చూసేసాము. ఇవి కాకుండా నిన్నాన్ జకా, సన్నాన్ జకా అనే స్ట్రీట్లు చూసాము. చూసారు కదా, ఆ చిన్న చిన్న ఇరుకు సందుల్లో ఎంతమంది జనం ఉన్నారో, ఎంతమంది జనం ఉన్నారో ఆ చిన్న చిన్న ఇరుకు సందుల్లో. అండ్ షాపులు చూడ్డానికి చాలా లైవ్లీగా ఉంది ఫ్రెండ్స్. మీరు తప్పకుండా క్యోటో వస్తే ముందు సకురా ఫ్లవర్స్ చూడండి, I mean cherry blossoms చూడండి. వాటితో పాటు ఈ కొడాజీ టెంపుల్, మిగతా టెంపుల్ కూడా చూడండి, చాలా బాగుంటుంది. సో ఇంతటితో మన ట్రిప్ క్యోటోలో కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ స్టేషన్ వచ్చేసి మనకి మౌంట్ ఫ్యూజీ అనమాట. సో మౌంట్ ఫ్యూజీ వెళ్దాము. మౌంట్ ఫ్యూజీలో వ్యూస్ ఎలా ఉన్నాయి, అక్కడ ప్రజలు ఎలా ఉంటారు, ఇల్లు ఎక్కడ ఎలా ఉంటాయి మొత్తం తిప్పి చూపిస్తాను. ఇంకా ఎవరైతే మీలో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇట్లు మీ China Alludu ఉంటాను. Bye bye, bye bye Kyoto.
你准备好音乐才行。
Dancing the wind, song on my skin. I count like shooting star, you can never resist. Rapid momentum, just my basement. In my playlist, and the ceiling could be a limit. I'm coming to to you, we're upside down. To the knee, and we can't stay but till down. Yo yo to keep me turned, me up, yeah, we don't stop, don't stop.